హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూస్తుంది పెనుగొండ గజ్జికాయ. రసాలు ఊరే విధంగా ఉండి ఈ గజ్జికాయ తినడానికి చాలా బాగుంటుంది. మన గోదావరి జిల్లాలో అయితే ఇది ఫేమస్ వంటకం. ఎందుకంటే పెనుగొండ గజ్జికాయ అంటే తెలియని వారు ఉండరు. ఇది అంత ఫేమస్గా అంత రుచికరంగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో వాడే పదార్థాలు అంతగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు వీరు. ఈ గజ్జికాయ విశిష్టత ఏంటంటే స్వచ్ఛమైన కొబ్బరి, తర్వాత దీంట్లో బాదం, తర్వాత జీడిపప్పుని ఉపయోగిస్తారు. ఇందులో వాడేటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి. తినటానికి చాలా రుచిగాను, తినే కొలది తినాలనిపించే విధంగాను ఈ గజ్జికాయ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ గొట్టం కాజా కూడా ఉంది కదా, ఇది కూడా ఫేమస్ వంటకమే, చాలా బాగుంటుంది అన్నమాట. మీరు ఎప్పుడైనా పెనుగొండ గాంధీబొమ్మ సెంటర్కి వెళితే తప్పకుండా గజ్జికాయని తినండి. ఎందుకంటే మన గోదావరి వంటకాల్లో అతి ఫేమస్ అయినటువంటి ఈ గజ్జికాయ నిజంగా తినటానికి చాలా రుచికరంగాను మధురంగాను ఉంటుంది. ఎందుకంటే గోదావరి జిల్లాలో పేరొందినటువంటి ఈ గజ్జికాయ స్పెషల్ మరి ఎక్కడా మీకు దొరకదు. ఎవరు తయారు చేసినా ఈ రకంగాను మరి ఈ క్వాలిటీ ఎవరు తయారు చేయలేరు. ఎందుకంటే దీని యొక్క మరి కలిపేటటువంటి పాలులు వారికే తెలుసు. ఆ పదార్థాల ఉపయోగంలో చాలా మెలకువలు పాటించి వీరు తయారు చేస్తారు. మీరు ఎప్పుడైనా పెనుగొండ విజిట్ చేస్తే తప్పకుండా ఈ గజ్జికాయను తినండి. ఎందుకంటే ఇక్కడ దొరికేటువంటి వంటకాలు రుచికరంగాను మధురంగాను ఉంటాయి. ఎందుకంటే మనం క్వాలిటీ తర్వాత పేరున్న వంటకాల్లో పెనుగొండ గజ్జికాయ ఒకటి. సరదాగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిందామని ఈ వీడియో చేస్తానండి. చూసి ఆనందించండి. ఎప్పుడైనా మీరు వెళ్తే షాప్ని విజిట్ చేయండి. నేను కూడా తీసుకున్నానండి, చాలా బాగుంటుంది. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి కొంటానే ఉంటాం. ఎందుకంటే ఈ రుచికరమైన వంటకాలు మన పెనుగొండలోనే లభిస్తాయి. మీరు వెళ్ళినప్పుడు విజిట్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల, మీ యొక్క సపోర్ట్ వల్ల మా ఛానల్ ఇంకా ముందుకెళ్తుందని మేము ఆశిస్తున్నాం. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ అయ్యే కాకుండా జున్ను, రకరకాల స్వీట్స్ కూడా ఇక్కడ మీకు లభిస్తాయి. ఇవి కూడా క్వాలిటీ తోటి మంచి రుచికరంగా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. నిలవంటూ ఏ రోజు ఏ పదార్థం ఇక్కడ ఉండదు. ఎందుకంటే ఉదయం తొమ్మిదింటి నుంచి మధ్యాహ్నం సాయంత్రం తొమ్మిదింటికి అన్నీ క్లోజ్ అయిపోతాయి. మళ్ళీ ఫ్రెష్గా ఉదయాన్నే సరుకు తయారు చేస్తారు. ఇదండి పెనుగొండ గజ్జికాయ కథ. నచ్చితే ఒక లైక్ చేయండి.